కూటమి అధికారం చేపట్టిన తర్వాత ఏపీలో ఏ విధంగా ఇసుక దోపిడీ జరుగుతుందో మనందరం కూడా చూస్తున్నాం. ఏకంగా కూటమి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే కింద ఉన్నటువంటి నాయకులంతా కూడా ఏ విధంగా దోచుకుంటున్నారో కూడా మనం చూస్తున్నాం. సముద్రం మధ్యలో కూడా రోడ్డు వేసి మరి సముద్రం నుంచి దోచుకొని పోతున్నారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక అని చెప్పేసి చెప్పాడు. ఉచిత ఇసుక పారదర్శకంగా ఇసుక సరఫరా, ఇక అందుబాటులో ఇసుక, ఇలా ఎన్నెన్నో రకాలుగా చెప్పడం జరిగింది. ఇలా ఎన్ని పేర్లతో ప్రభుత్వం ప్రకటనలు ఇచ్చినా క్షేత్రస్థాయిలో మాత్రం శూన్యం. రాష్ట్రంలో ఇసుక దందా విచ్చలవిడిగా కొనసాగుతుంది. అధికార పార్టీ అండదండలతో కూటమి నాయకులు, నేతలు యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా కూడా సాగిస్తున్నారు. ఇవన్నీ కూడా ఏకంగా ప్రజల నుంచి తీవ్ర ఆరోపణలు కూడా వస్తున్నాయి. అనేక మంది కంప్లైంట్ కూడా చేస్తున్నారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి కూడా వార్నింగ్ ఇస్తాడు తప్ప యాక్షన్ మాత్రం తీసుకోడు. తాజాగా ఈస్ట్ గోదావరి జిల్లాలో ఇసుక మాఫియా మీద కొంతమంది యువకులు సెల్ఫీ వీడియో తీసి పోస్ట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారింది. ఈస్ట్ గోదావరి జిల్లా వంగలపూడి ప్రాంతంలో ఇసుక ర్యాంప్ 2లో టన్ను ఇసుకకు 250 రూపాయలు వసూలు చేస్తున్నారని చెప్పేసి యువకులు ఆధారాలతో సహా వివరించడం కూడా జరిగింది. నిబంధనల ప్రకారం టన్నుకు 84 రూపాయలు ఉంటే వంగలపూడి ర్యాంప్ 2 వద్ద మాత్రం అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు టన్నుకు 250 రూపాయలు వసూలు చేస్తున్నారంట. అంటే నిర్ణీత ధర కంటే టన్ను మీద 166 రూపాయలు అదనంగా తీసుకుంటున్నారు. 24 టన్నుల ఇసుకకు 6,000 రూపాయలు వసూలు చేస్తున్నారు ఎక్స్ట్రాగా. బిల్లు, రసీదు అన్నీ కూడా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఏకంగా కలెక్టర్ గారికి వేడుకుంటూ ఒక వీడియోను కూడా చూపించడం కూడా జరిగింది. ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నారు వాళ్ళు. మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు అని చెప్పేసి వేడుకుంటూ యువకులు ఆ ఇసుక ర్యాంప్ వద్దనే ఒక సెల్ఫీ వీడియో కూడా తీసి సోషల్ మీడియాలో వదిలారు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. అంటే రాష్ట్రంలో ఇసుక దోపిడీకి యువకుల వీడియో అద్దం పడుతుంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదనంగా ప్రజల నుంచి వసూలు చేసినటువంటి సొమ్ముని అధికార పార్టీ నేతలు వాటాలు కూడా పంచుకుంటున్నారు. నీకింత, నాకింత, నువ్వింత తీసుకో అని చెప్పేసి. ఉచిత ఇసుక పేరుతో ప్రభుత్వం తమను మోసం చేసిందని చెప్పేసి ప్రజలంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన డబ్బులంతా కూడా ప్రభుత్వ ఖజానాకి వెళ్ళేది. ఇప్పుడు డబ్బులంతా కూడా తెలుగుదేశం పార్టీ నేతల జోబీలోకి వెళ్తుంది. యువకులంతా కూడా బీభత్సంగా అసలు ఆ వీడియో మీరందరూ కూడా చూడొచ్చు. ఒకసారి సెల్ఫీ వీడియోని మీరందరూ కూడా చూడండి.
24 టన్నులు.
6,000.
టన్ను 250 అన్న.
నమస్తే అండి కలెక్టర్ గారు, మేము వంగలపూడి ర్యాంప్ నుంచి వీడియో తీస్తున్నామండి. ఇది వంగలపూడి ర్యాంప్ 2 అండి. ఇక్కడ అధిక రేట్లతో అమ్ముతున్నారండి. మీరు ఇచ్చిన 84 రూపాయలకి అమ్మకుండా 250 రూపాయలు కట్టించుకుని లోడ్లు వేస్తున్నారండి. 24 టన్నులకి 6,000 రూపాయలు కట్టించుకున్నారండి. మా దగ్గర రిసిప్ట్ ఉందండి, ప్రూఫ్ ఉందండి. ఇదిగోండి వెహికల్ లోడ్ అవుతుంది. ఇదిగోండి బిల్లు కూడా ఉందండి మా దగ్గర. ఓకేనండి, thank you అండి. మాకు న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.